పావు కిలో కాకరకాయలు తీసుకుని వాటిని మజ్జిగలో ఉడకపెట్టుకోవాలి. ఎలా అంటే ఇలాగ ఒక హాఫ్ ఉడకబడేట్టుగా ఉంచుకోవాలి. తర్వాత వాటి చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు, కరివేపాకు వేసి వేగనిచ్చాలి. అవి వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఉప్పు, పసుపు వేసి మనం దోరగా వేయించుకోవాలి. అవి మొత్తం అంతా కూడా బాగా డీప్ ఫ్రై అవ్వకూడదు. ఒక మూడు వంతులు ఇలాగా ఒక మూడు వంతులు మాత్రమే ఫ్రై అయితే చాలు. అలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో మనం చిన్నగా ముక్కలు చేసుకున్న ఉల్లిపాయలు కూడా సేమ్ ఇలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక దాంట్లో కారం వేసుకుని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనకి మొత్తం అంతా కూడా అడుగంటుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయాక కొత్తిమీర జల్లుకొని తీసేసుకోవడమే. వీటిని ఇప్పుడు మనం రైస్లో కలుపుకుని తింటే మనకి చేదు అనేది తెలియదు. కాకరకాయ కర్రీ రెడీ.